మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథంలోని సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. నా కుమారులారా, ఇలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయములో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును అనెను. అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొర్రను వినకపోయిరి. దేవుని యాజకుడైన ఏలీ తన కుమారులతో మాట్లాడుతున్నాడు. తన కుమారుల పేర్లు హోఫ్ని, ఫినేహసు. వీరు కూడా దేవుని యాజకులుగానే ఉన్నవారు. దేవుని యాజకులుగా ఉంటూ కూడా వీరు మిక్కిలి దుర్మార్గులై ఉన్నారు. వీరి పాపము యెహోవా సన్నిధిలో బహు గొప్పదిగా ఉంది. వీరు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకున్నవారు. ఈ హోఫ్ని, ఫినేహసు ఈ యవనస్తులతో ఏలీ మాట్లాడుతున్నాడు. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును గాని మీరు యెహోవా విషయంలో పాపం చేస్తే మనం ఎవరి యొద్ద విజ్ఞాపన చేయుదము అని ఏలీ తన కుమారులను మందలిస్తున్నాడు. అయితే ఈ హోఫ్ని, ఫినేహసు అనేవారు దేవుని సన్నిధిలో ఉంటూ కూడా వారు తమను తాము దేవుని కంటే గొప్పవారిగా ఎంచుకుంటున్నారు. ఒక దైవజనుని ఏలీ యొద్దకు పంపాడు. ఇరవై ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, అంతటా దైవజనుడు ఒకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లనెను, యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చినదేమనగా, నీ పితరుని ఇంటి వారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంటిలో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని. ఏలీ యొద్దకు వచ్చి దేవుడు చెప్పిన మాటలను ఏలీతో చెబుతున్నాడు. నేను నీ పితరులను నా యాజకులుగా ఏర్పరచుకున్నాను. మీరు ఇశ్రాయేలీల గోత్రములలో నుండి ఏర్పరచబడిన వారు, నా కొరకు యాజకులుగా ఉండాల్సిన వారు. కానీ ఇప్పుడు వీరు చేస్తున్న క్రియ ఏమిటంటే, వారు తమను కా తాము దేవుని కంటే గొప్పవారిగా చేసుకుంటున్నారు. దేవునికి అర్పించే ప్రతి ఒక్క బలిలో శ్రేష్టమైన వాటిని వీరు పొందుకోవాలనే ఆశ వీరు పొందుకుంటూ తీసుకుంటున్న వారు వీరు. ఇలాంటి వారితో దేవుడు చెబుతున్నాడు, నీ కుమారులు చేస్తున్న పాపము బహు గొప్పదిగా ఉంది, వీరు బహు దుర్మార్గులుగా ఉన్నారు. దేవుని మందిరంలో ఉంటూ కూడా యెహోవాను ఎరగని వారై ఉన్నారు. అందుకే వీరి గురించి దేవుడు చెబుతున్న విషయం ఏమిటంటే, ఏలీ, నీ కుటుంబంలో ఇద్దరు కుమారులు ఒకటే రోజున చనిపోతారని ప్రభు అయిన దేవుడు దైవజనుని ద్వారా చెబుతున్నాడు. నీ ఇంటి వారిలో ముసలివాడొకడును ఉండడు అని దేవుడు ఏలీతో చెబుతున్న మాటలు ఇవి. మూడవ అధ్యాయము పన్ పదమూడవ వచనంలో చూసుకున్నట్లయితే, బాలుడైన సమూయేలు ద్వారా కూడా ఏలీతో మాట్లాడుతున్నారు. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులనుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియో వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. ఏలీ కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తెలిసి కూడా వారిని అడ్డగించలేదు గనుక ఏలీ కుటుంబానికి నిత్యమైన శిక్ష విధిస్తున్నాడు దేవుడు. ఏలీ వారి పాపాన్ని అడ్డగించకపోవడమే తన తప్పు. పాపాన్ని ద్వేషించడము పవిత్రతకు సూచన. ఈ పాపాన్ని అడ్డగించలేకపోయాడు ఏలీ. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి రప్పించబడ్డ తర్వాత వారి మధ్యలో దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. గొప్ప కార్యాలను చూసిన వారు ఇశ్రాయేలీలు దేవుణ్ణి ఎన్నోసార్లు దేవునికి విరోధముగా వీరు పాపము చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి మోషే సీనాయి కొండ మీదకి ఆజ్ఞలను తీసుకుని రావడానికి వెళ్ళిన తర్వాత ఇంకనూ రాలేకపోయినందున ఇస్రాయేలీలు ఇక మోషే రాడనుకొని తన బంగారాన్ని తీసుకొని ఒక దూడను చేసుకొని దేవతగా దాన్ని వారు కేకలు వేస్తూ దాని ముందు వారు నాట్యం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. వీరు తినుచు త్రాగుచు దాని ముందు నాట్యం చేస్తున్నవారు వీరు. ఇలాంటి గొప్ప పాపం చేస్తున్నవారు ఇశ్రాయేలీలు. ఇలాంటి పాపం చేస్తున్నప్పుడు మోషే సీనాయి కొండ మీద నుండి వచ్చాడు. వచ్చి చూసిన తర్వాత మోషే చేసిన మొదటి ప్రతిక్రియ ఏంటో మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై వచనంలో, మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీల చేత దాన్ని త్రాగించెను. మోషే పాపాన్ని ద్వేషించి అగ్నిలో కాల్చేశాడు. కొత్త నిబంధనలో మనం చూసుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ యూదులు వ్యాపారం చేస్తున్నట్టుగా కనబడ్డారు. ఎడ్లను, గొర్రెలను, పావురాలను అమ్ముతున్నట్టుగా కనబడ్డారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూచి ఆ బల్లలను పడద్రోసి అక్కడున్న తాళ్లతో కొరడాలు చేయించి వాటిని తొలివేశాడు. అక్కడ నుండి వాటిని తొలివేసి వారితో చెబుతున్నాడు ఏమిటంటే, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారం నిల్లుగా చేస్తున్నారు అని వారిని గద్దించాడు. అక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పాపాన్ని చూసినప్పుడు ద్వేషించాడు, కోపగించుకున్నాడు. ఇక్కడ మనం మోషేను చూసినట్లయితే అతను విగ్రహాన్ని కాల్చిపడేశాడు. మరి అతని సహోదరుడైన అహరోన్ను మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే, అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. అహరోను ఆ విగ్రహం ముందట ఒక బలిపీఠాన్ని కట్టించాడు. మోషే ఆ విగ్రహాన్ని కాల్చిపడేశాడు. ప్రియమైన సహోదరులారా, ఇక్కడ మనకు రెండు ప్రతిక్రియలు కనబడుతున్నవి. మోషే పాపాన్ని ద్వేషించాడు, అహరోను ఆ పాపంలో కలిసిపోయాడు. మన జీవితంలో మనము పరిశుద్ధులుగాను పవిత్రులుగాను ఉండాలనేదే దేవుని కోరిక. నీవు పాపాన్ని ద్వేషించినట్లయితే రెండు క్రియలు జరుగుతాయి. ఒకటి, యోసేపులాగా పాపము నుండి పారిపోతావు. రెండు, నీ దగ్గర నుండి పాపాన్ని పారద్రోలుతావు. అయితే ఏలీ తన కుమారుల పట్ల నిర్లక్ష్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. తన కుటుంబంలో ఆ కుమారులు చేస్తున్న పాపాన్ని అడ్డగించలేకపోయాడు ఏలీ.
అందుకు తన కుటుంబానికి నిత్యమైన శిక్ష విధింపబడ్డది. ఆ కుటుంబంలో ఎవరునూ యాజకునుగా ఉండకుండా చేస్తానని దేవుడు సెలవిచ్చిన ప్రకారము రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయంలో, తరువాత సొలొమోను అబ్యాతారును యెహోవాకు యాజకుడుగా ఉండకుండా తీసివేసెను. అందువలన యెహోవా ఏలీ కుటుంబీకులను గూర్చి షిలోహులో ప్రమాణము చేసిన మాట నెరవేరెను. సొలొమోను రాజుగా ఉన్నప్పుడు అబ్యాతారును యాజకునుగా ఉండకుండా తీసివేశాడు. ఈ సందర్భము దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జరిగినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ దేవుడు ముందుగానే ఏలీతో చెప్పిన ప్రకారము అబ్యాతారును యాజకునుగా ఉండకుండా తీసివేశాడు. తనకు బదులుగా సాదోకు అనే అతని అతన్ని నియమించాడు. సొలొమోను వేరే అతన్ని నియమించాడు యాజకునిగా. దేవుడు ముందుగానే చెప్పాడు. తన కుమారులు ఒక్కటే రోజులో ఇద్దరు కుమారులు హతమయ్యారు. ఇశ్రాయేలీలు ఎంతోమంది చనిపోయారు. దేవుని మందసము అన్యజనుల చేత పట్టబడ్డది. ఈ వార్త విన్న ఏలీ అక్కడికక్కడే చనిపోయాడు. ఏలీ ఆ మాట వినగానే చనిపోయాడు. ఫినేహసు భార్య గర్భవతి అయి ఒకని కుమారుని కన్నది. ఆ కుమారుని పేరు ఈకాబోదు అనే పేరు పెట్టారు. ఈకాబోదు అనగా ప్రభావం పోయెను అని అర్థం. ప్రభావం పోయెను. దేవుని మందసం పట్టబడ్డది, ఇశ్రాయేలీలలో నుండి ప్రభావం పోయిందని తెలుసుకుని ఈ ఫినేహసు భార్య తన కుమారుని పేరు ఈకాబోదు అనే పేరు పెట్టింది. ఇశ్రాయేలీలలో నుండి ప్రభావం పోవడానికి కారణములలో ఒక కారణము ఏలీ అయ్యాడు. ఏలీ తన కుమారులను